వావ్, టిమ్ డేవిడ్ అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. బీభత్సంగా బ్యాటింగ్ చేస్తున్న Faf Duplessis ని పెవిలియన్ కి పంపాడు. అవును ఫ్రెండ్స్, Faf Duplessis ముంబైతో జరుగుతున్న మ్యాచ్ లో తుఫాన్ బ్యాటింగ్ చేస్తూ కేవలం 40 బంతుల్లోనే 3 సిక్స్లు 4 ఫోర్లతో 61 రన్స్ దంచేశాడు. అయితే 17th ఓవర్లో బుమ్రా వేసిన ఫుల్ టాస్ బంతిని ఓవర్ లాంగ్ ఆన్ వైపు భారీ షాట్ కి యత్నించాడు. అయితే అది అంత డిస్టెన్స్ రాలేదు. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న టిమ్ డేవిడ్ వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి బంతి నేలకు తాకడానికి సెకండ్ ముందు డై కొట్టి స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాడు. దీంతో ఫాఫ్ ఎక్సలెంట్ ఇన్నింగ్స్ కి తెరపడింది. ఇక ఈ మ్యాచ్ లో పటిదార్ హాఫ్ సెంచరీ చేశాడు. దినేష్ కార్తీక్ దంచి కొట్టి 23 బంతుల్లోనే 4 సిక్స్లు 5 ఫోర్లతో 53 రన్స్ సాధించాడు. దీంతో ఆర్సీబీ 196 రన్స్ చేసింది. అయితే బూమ్ బూమ్ బుమ్రా బౌలింగ్ తో ఆర్సీబీ బ్యాటర్స్ ని వణికించేశాడు. తానేసిన 4 ఓవర్లలో జస్ట్ 21 రన్స్ మాత్రమే ఇచ్చి 5 వికెట్లు కూల్చాడు. మరి ఆర్సీబీ ఇచ్చిన 197 పరుగుల టార్గెట్ ని ముంబై ఛేదిస్తుందా? ఈ మ్యాచ్ ఏ టీం గెలవనుంది? కామెంట్ చేయండి. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.